ఓ బుజ్జి తల్లి ఓ మాట అన్న మాట్లాడే.
ఓ పిచ్చి తల్లి అడుక్కోవే.
ఏ లడ్డు నీకేమైతుందా, మూసుకొని ఉండు.
అరే బ్లూ కలర్ హెయిర్స్ ఉన్న అమ్మాయి నాలవర్రా. ఏ నాదే మామ, నన్నే చూస్తుంది. కావాలంటే పక్కన ఉన్నదాన్ని చూసుకోరా.
ఏ చూడే చూడే మన ఇద్దరిని చూసుకుంటా ఆ దొంగ బాడుకో లేదో మాట్లాడుతుర్రు. ఏ అట్లా అనకే, వంశీగారు నలవరు. ఏందే బొచ్చు కటింగ్ని చూసి ఇష్టపడుతున్నా, ఇల్లు చూసినా వాళ్ళది బాత్రూమ్ లెక్క కూడా లేదు.
సుర్రా సుర్రా మామ, మన ఇద్దరిని చూసుకుంటూ వాళ్ళు ఏదో అంటారు మనల్ని. ఆ కోతి ముఖం చిన్నది ఎట్లా చూస్తుర్రా.
ఏ వంశీ కళ్ళు చూడే బాగుంటాయి, పెదాలు చూడే బాగుంటాయి, డ్రెస్సింగ్ స్టైల్ కూడా బాగుంటుంది, నాకు ఇష్టమే. అన్ని పిర్రలు కూడా బాగుంటాయి చూడుపో. ఏ నాకు మా బావ అంటేనే ఇష్టమే. ఏం బాగుంటుంది గుండుగాడ, అసలు సిమిడి ముక్కు కారుతుంటుంది. ఆ వంశీగాడు ఏమన్నా బాగున్నాడు, బొచ్చు బొచ్చు కటింగ్ ఉంటుంది, ఎప్పుడు చింగిపోయిన ప్యాంట్లు వేస్తాడు. అటు చూడే మ్యాథ్స్ సార్ వస్తుండు, మంచిగా కూర్చో, సైలెంట్గా ఉండు.
ఏ అందరు సైలెన్స్ ఉన్నది, మ్యాథ్స్ సార్ వస్తున్నాడు.